Hi viewers, మా ఎంబీఏలో కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఆన్సర్ ఏం తెలియకపోతే పేపర్ కరెక్షన్ చేసేది మా క్యాంపస్ కాబట్టి మా ప్రొఫెసర్లే అనేసి వాళ్ళకి తెలుసు ఇది క్యాంపస్ వాళ్ళదా బయట వాళ్ళదని. మరి ఇప్పుడు అలా చేస్తున్నారు లేదో నాకు తెలియదు, బట్ నాకున్న ఇది కొద్దినే చెప్తున్నా. మరి ఎలా కరెక్షన్ చేస్తారో ఏంటో కానీ మా వాళ్ళు ఏకంగా సినిమా పాటలు రాసేవాళ్ళు, సినిమా స్టోరీలు రాసేవాళ్ళు, అందరూ కాదు కొందరు, ఆ కొందరు ఎక్కడో ఒకళ్ళిద్దరు అంతే. సో ఒకళ్ళిద్దరు అని చెప్పి చూస్తుంటే వదిలేసేవాళ్ళేమో. మార్కులు బాగానే వచ్చాయి, ఫస్ట్ క్లాస్ అయితే వచ్చేది కాదు కానీ అవుట్ ఆఫ్ 100 50 or 51, 52 ఖచ్చితంగా వచ్చాయి. నేను ఒకరోజు ఒక అతన్ని చూసి నేను షాక్ అయ్యా, ఇదేంటి మాస్టర్ మీకు ఇన్ని మార్కులు, అసలు ఆ సబ్జెక్ట్ రాదు కదా మీకు అన్న. ఏం లేదండి, చిరంజీవి అంటే అభిమానం కదండి, చిరంజీవి రాసేసానండి, గోదావరి కుర్రాడు. Then అప్పుడు నాకు అనిపించింది ఈ మాత్రం టాలెంట్ ఉంటే చాలేమో ఈజీగా మార్కులు వస్తాయి కదా అనిపించింది. అండ్ పలు సందర్భాల్లో మనం కూడా చూసాం, మొన్న మధ్య బీహార్లోనూ మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో కూడా అక్కడ ఎవరో ఒక అమ్మాయి ఇంగ్లీషు, నేను అన్ని పరీక్షలు బాగా రాస్తాను, అన్ని పాస్ అవుతాను, ఇంగ్లీష్ ఒక్కటి మాత్రం నేను ఫెయిల్ అయ్యేటట్టున్నాను, దయచేసి నన్ను పాస్ చేయండి, మీరు పాస్ చేయకపోతే నాకు పెళ్లి చేస్తారు, నాకు పెళ్లి చేస్తే నా జీవితం చెడిపోయింది, నా జీవితం చెడిపోయిందంటే దాని పాపం మీదే, నన్ను పాస్ చేయాలని చెప్పేసి ఒక ఆమె. ఇంకొంతమంది ఇలాగే ఏవోటి, ఇది కొంత బెటర్ రా బాబు అసలు. అమ్మో, ఏపీలో బాపట్ల స్కూల్లో పేపర్ కరెక్షన్ జరుగుతోంది 10th క్లాస్కి సంబంధించి. అందులో రామాయణ ప్రాశస్తం, that means Ramayana యొక్క గొప్పతనం వివరించాయి అన్నట్టుగా సంబంధించి క్వశ్చన్. మరి ఆ పిల్లోడు ఏమనుకున్నాడో ఏందో, నాకు కానీ మార్కులు లేకపోతే మా తాత చేత చేతబడి చేస్తా, మా తాత చేతబడి చేసి ఎంతో మందిని పైకి పంపించాడు అంటూ బెదిరిస్తూ రాశాడు. దెబ్బకు బిత్తరపోయి వాల్యుయేషన్ చేస్తున్నటువంటి ఆ మాస్టర్ ఆ టీచర్ వాళ్ళు ఏం చేశారు, పై అధికారులు చూపించున్నారు. వాళ్ళు చూసి మీడియాకి చెప్పేసి ఇట్లా తయారయ్యారే బాబు ఈ కాలంలో ఉన్న వాళ్ళు అని చెప్పేసి పేపర్ కరెక్షన్ చేసి మొత్తం చూస్తే మళ్ళీ 70 మార్కులు వచ్చాయి. అంటే first class student Jaganmohan Reddy గారి లాగా. అట్ the same Jaganmohan Reddy గారు కానీ చెప్తూ ఉంటారు చూశారు, నా ఇంటర్ కూడా పీకలేరు, 19% నేను హామీని అమలుపరిచానంటాడే, అబద్ధాలు, బెదిరీటాలు, ఇలా రకరకాల. అలా ఇదిగో ఇప్పుడు ఈ కుర్రాడు అన్నట్టు, కుర్రాడు మరి కుర్ర అమ్మాయి మనకు తెలియదు, అమ్మాయి అయితే మరి రాయలే అబ్బాయి అయి ఉంటాడు. చూడండి, రామాయణ ప్రాశస్తం వివరించరా బాబు అంటే మా తాత చేతబడి చేసి ఎంతమందిని పైకి పంపాడు, నిన్ను కూడా పైకి పంపిస్తే నాకు మార్కులే. మరి భయపడి 70 మార్కులు వేసాడా లేకపోతే నిజంగానే 70 వచ్చాయా? ఆ పేపర్ చూసిన అధికారులకు తెలియాలి. మా పిల్లడికి 70 అయితే వచ్చాయట. సీరియస్లీ ఇదంతా జరిగింది కూడా బాపట్ల జిల్లాకు సంబంధించి. తర్వాత ఇంకో పేపర్ కరెక్షన్లో ఇంకొకళ్ళు ఈ రామాయణానికి సంబంధించి అడవికి ఎవరు వెళ్ళారు ఏంటి అనే దానికి సంబంధించి అక్కడ క్యారెక్టర్లను వివరించుకుని ఏదో వచ్చినప్పుడు మందర ఎవరు, కైకేయి దగ్గర రకంగా మన రాజుల కాలంలో ఎలా ఉండేదంటే ఈ అమ్మాయిని ఒక రాజుకిచ్చి పెళ్లి చేశారు. ఈ పుట్టింటి నుంచి ఈమెతో పాటు సామాన్లు మనుషులు కూడా వెళ్తారు. దీన్ని అరణం అని అంటారు. అలా అరణంగా ఈ మందర అన్నది కైకేయి దగ్గరకు వచ్చింది. ఈ రాముడు వనవాసానికి కారణం కూడా ఎవరు అంటే మందరే. మందర చెప్పిద్ది, నీ కొడుకు రాజు అవ్వాలి పిచ్చిదానా, రాముడు ఏంటి అని చెప్పేసి అంటే మందర మాటలు విని రాముడి మీద ద్వేషంతో తన కొడుకు మీద ప్రేమతో లైక్ కావేలే చేసేది, వనవాసానికి వెళ్ళాలి, నువ్వు నాకు వరం ఇచ్చావు కదా దశరథ మహారాజా అని చెప్పేసి. Then ఇక్కడ మందర రామాయణ కాలం, శివాజీ మహారాజ్ ఇప్పుడు ఈ కాలం. మందరట శివాజీ మహారాజ్తో కలిసట అడవికి వెళ్ళిందట, ఎవడో రాశాడు అలా. అంటే చూడండి ఈ కాలం పిల్లలు ఎంత ఫూలిష్గా ఉన్నారు, ఎంత మెటీరియలిస్టిక్గా ఉన్నారో చూడండి. బేసిక్స్ తెలియవు, ఫండమెంటల్స్ తెలియవు, కథలు తెలియవు, పురాణాలు తెలియవు, ఇతిహాసాలు తెలియవు, ఇంట్లో చెప్పరు, స్కూల్లో ఉండు, మార్కులు మార్కులు మార్కులు, పుస్తకాలు లేదుంటే అది. ఆ టీవీలు సినిమాల్లో ఏమైనా చూసి తెలుసుకుంటారా బాబు అంటే పనికి మన చెత్త చెదారం చూస్తూ ఉంటారు. అదేమంటే దిక్కుమాలిన ఆ వీడియో గేమ్లు అవి. ఇప్పటికన్నా పిల్లలకి మన పురాణ ఇతిహాసాల గురించి చెప్పండి, కొన్ని నీతి కథలనే ఉంటాయి, అటువంటి కూడా చెప్తూ ఉండండి, then తెలుస్తాయి.